తాండూరు పట్టణంలో నూతనంగా ప్రారంభమైన వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మంగళవారం తాండూరు పట్టణం గాంధీనగర్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి మంచి స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి వార్డు మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. హాస్పిటల్కు చెందిన డాక్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో వార్డులోని పేదలకు ఉచిత వైద్య సేవలు అందించారు. బీపీ, షుగర్, దగ్గు, జ్వరం వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఉచితంగా వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో అందించిన ఉచిత వైద్య సేవలు అభినందనీయమని కొనియాడారు. అదేవిధంగా డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ తాండూరు ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. హాస్పిటల్లో general physician, cardiologist, E N T, orthopaedic, pulmonology, gynaecologist, dermatologist, nephrology, cath lab తదితర వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని వివరించారు. ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ముక్తార్ నాజ్, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మహాభాగ్యము. Health is wealth. మన హెల్త్ బాగుంటే మనము చాలా సంపాదించుకున్న వాళ్ళమే. కాబట్టి నేను అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను, ఇంకా ఇక్కడ చాలా మంది వచ్చి కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిండ్రు, ఇంకా స్టార్ట్ కాలేదని. కాబట్టి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మన దగ్గర మన విజయ్ డాక్టర్ గారి ద్వారా హెల్త్ చెకప్ చేసుకొని మెడిసిన్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని, మరి మా వార్డు ప్రజలకు ఇలాంటి సేవలు అందిస్తున్న మన వినాయక సూపర్ స్పెషాలిటీ మేనేజ్మెంట్ అందరికీ, మరి డాక్టర్స్, ఇక్కడ వచ్చిన సిస్టర్స్, కోఆర్డినేట్ చేసిన ఆ, విశాల్ గారికి, అందరికీ నేను మా వార్డు తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గాంధీనగర్లో మన వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నుంచి మనకు ఆ, ఫ్రీ చెకప్ క్యాంప్ ఇక్కడ నిర్వహించబడుతున్నందుకు, మీరందరూ ఇక్కడ భాగస్వాములు అయినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి ఇక్కడ మన వినాయక సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారైన ఆ, విజయ్ గారు వాళ్ళ టీం ఇక్కడికి రావడము, హెల్త్ చెకప్లో భాగంగా ఇక్కడ అందరికీ చెకప్ గురించి, అంటే జనరల్ చెకప్ చేసి దానికి మెడిసిన్ కూడా ఇవ్వడము జరుగుతుంది. మనం ఒక్కటి గుర్తుంచుకోవాలి, మన లైఫ్లో మనం ఎంత సంపాదించినాము అనేది ముఖ్యం కాదు, మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా మూవ్ కాగలుగుతాం. అంతేగాని మన ఆరోగ్యమే మనకు బాగా లేకుండి మనం కోట్లు సంపాదించిన వేస్ట్. కాబట్టి మనము అందరము ఆరోగ్యంపై శ్రద్ధ వహించి ఎప్పటికప్పుడు చెకప్స్ చేయించుకొని, ఆ, మనకు డాక్టర్ గారి సూచనలు, సలహాలు పాటిస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిది. ఒకటి ఉంది సామెత.